ఏ విధంగా కూడా మనము గ్రామాల్లో రాజకీయం చేయలే, గలాటలు పెట్టలే, ఏది కూడా ఏ విషయంలో కూడా మనము వాళ్ళందరూ కూడా ఎలాంటి సమస్యలు రాదని చెప్పేసి కూడా ప్రయత్నం చేసినాం. ఎందుకంటే గ్రామాల్లో గ్రామాలు చెడిపోతాయి, గ్రామాల్లో ఉన్న పరిస్థితి పీస్ఫుల్గా ఉండాలని చెప్పేసి ఆలోచన చేసినాం. కానీ మనం అధికారం ఉందని చెప్పేసి ఎవరిని కూడా ఏది కూడా ఏ విధంగా కూడా మన వాళ్ళని రెచ్చగొట్టే కార్యక్రమాలు కానీ చెప్పిన పరిస్థితి కూడా లేదు. ఏదున్నా భగవంతుని తీర్పు ఇది, అంటే ప్రజల తీర్పు ఇది, మనం ఏమి చేయలేం. ప్రజా తీర్పుని మనం శిరసావించాల్సి ఉంది. ఏ విధంగా కూడా ఆలోచించే పని ఏం లేదని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే గెలుపోవటంలో దైవాధీనాలు మన చేతుల్లో ఉండు. అలాంటి పరిస్థితుల్లో మీరంతా కూడా బాధపడకుండా ఏది జరిగినా గ్రామాల్లో మీరంతా కూడా ఏ విధంగా రెచ్చిపోకుండా ఉండండి అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా చూద్దాం, భగవంతుడు ఉన్నాడు. ఇంకా ఏ విధంగా ఈరోజు ఎన్ని పథకాలు ఇస్తారు, ఏ విధంగా ఈ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోతారు వాళ్ళు అనేది కూడా ప్రజలకు తెలుస్తుంది త్వరలోనే. అది మన ఓపికతో ఉంటే ఏమిదే పెద్ద ఐదేండ్లు పెద్ద సమస్య ఏం కాదు. ఏదున్నా కూడా మంచి రోజులు వస్తాయి, మళ్ళా మనకి మీ కుటుంబాలు కూడా బాగుంటాయి. ఏ విధంగా కూడా ఆలోచన చేసే పని లేదు. ఎందుకంటే ఇది ఆశ్చర్యం, ఇది ఏ విధంగా ఏం జరిగిందని అదే చంద్రబాబు నాయుడు ఎక్కడికి పోయినాడో తెలియని పరిస్థితి. ఇటలీకి పోయినాడా, అమెరికాకి పోయినాడా, లేకపోతే బ్రిటన్కి పోయినాడా, ఎక్కడికి పోయినది కూడా బయటకు రాని పరిస్థితి. ఏం జరిగిందో తెలియదు. ఈ ఈవీఎం మిషన్లో ఏమైనా ఫాల్ట్ ఉందా లేకపోతే ఏమనేది కూడా ఇంకా అంతు చిక్కని పరిస్థితి ఉంది. ఇంత ధీమాగా ఉండే పరిస్థితి వాడు ఉన్నారంటే ఏదో రకంగా ఏదో సంథింగ్ జరిగిందని చెప్పేసి కూడా అనుకోవడం జరుగుతుంది. లేదా మార్పు కావాలనుకున్నారా అనేది కూడా మన వరకు ఏదన్నా ఉన్నా ఆదోని వరకు మార్పు కావాలని అనుకోవచ్చేమో, రాష్ట్రం అంతా మార్పు కావాలని చెప్పేసి వాళ్ళు అనుకునే పరిస్థితులు ఎవరు లేరు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసిన కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి అందరికీ పేద ప్రజలందరికీ సహకారం ఇచ్చినారు కాబట్టి మనకి మన బడ్జెట్లోనే ఎంత ఇవ్వగలుగుతారో అంత ఇవ్వగలిగిన పరిస్థితులు ఉంది రాష్ట్రంలో. అలాంటి పరిస్థితుల్లో మళ్ళీ ఈ విధంగా జరిగిందంటే చాలా బాధాకరమైన విషయం అని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రజలంతా కూడా అనుకోవడం జరుగుతూ ఉంది. మేము కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఎవరెవరైతే అనుకున్నది ఒక్కటే అయ్యింది ఒకటి అని చెప్పే పరిస్థితిలో ఉన్నారు. ఏదున్నా నేను ఉంటాను, అందుబాటులో ఉంటాను, మీరంతా ధైర్యంగా ఉండాలా, ఎలాంటి సమస్య వచ్చినా కూడా ఓపికతో సహనంతో ఉండాలని చెప్పేసి కూడా ప్రతి వారిని కూడా కోరుకుంటూ, మీకు ఎప్పుడు కూడా మిమ్మల్ని వదిలిపెట్టి పరిస్థితి లేదు. మన పని మనం చేసుకుంటా పోదాం, చూద్దాం. ప్రతి వారు కూడా నాకు ఓటేసి ప్రతి వారు కూడా నా నా పరంగా పనిచేసిన ప్రతి వారికి, కార్యకర్తలకి, నాయకులకి, కౌన్సిలర్లకి, సర్పంచులకి, ఎంపీటీసీలకి అందరికి కూడా నేను ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఏదన్నా ధైర్యంగా ఉండాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతుంది. నమస్కారం. దాదాపుగా నా తరపున మా పార్టీకి డెబ్బై ఐదు వేల ఓట్లు వేసిన ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఏదున్నా వాళ్ళ అభిమానాన్ని కూడా నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటా అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఎవరు కూడా అధైర్యపడద్దండి. రెచ్చగొట్టే కార్యక్రమాలు వాళ్ళు చేస్తూ ఉంటారు. మీరంతా కూడా సం మీరు ఏ విధంగా కూడా వాళ్ళది ఏ విధంగా కూడా మీరు రెచ్చిపోవద్దని అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఏదో రకంగా రెచ్చగొట్టి మళ్ళీ ఇబ్బంది పెట్టే పరిస్థితి చేస్తారు. మీకు అందరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మనం అధికారంలో ఉన్నా ఎవరికి ఏమి ఇబ్బంది పెట్టే పరిస్థితి చేయలే ఎప్పుడు కూడా. ఈరోజు అనుకోకుండా ఈ పరిణామాలు చూస్తూ ఉన్నాం. రాష్ట్రంలోనే మన ఒక్కటే కాకుండా రాష్ట్రంలోనే ఈ విధంగా జరిగిందని చెప్పేసి మనం చూస్తూ ఉన్నాం. మరి ఎందుకు ఇలా జరిగిందో అనేది కూడా మనం ఆలోచించాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా మేమున్నాం, అధైర్యపడద్దండి. ఏదున్నా కూడా దేవ భగవంతుడు ఉన్నాడు, మనం మీకు అందుబాటులో ఉంటాం. ఎలాంటి సమస్య ఉన్నా మీకు అండగా ఉంటామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. చాలామంది ఇప్పుడుండే పరిస్థితుల్లో చాలామంది ఆలోచిస్తూ ఉన్నారు, ఎందుకు ఈ విధంగా జరిగిందని చెప్పేసి కూడా మహిళలు బాధపడుతూ ఉన్నారు. ఎందుకంటే ఇన్ని పథకాలు ఇచ్చిన తర్వాత కూడా ఈరోజు ఉండే పరిస్థితుల్లో మళ్ళీ ఏం జరిగిందని కూడా జగన్ గా జగన్ మన మాజీ ముఖ్యమంత్రి జగన్ గారికి కూడా అర్థం కావడం లేదు. ఎందుకు ఈ విధంగా జరిగిందని చెప్పేసి కూడా ఆయన కూడా ఆశ్చర్యపోయిన పరిస్థితి ఉంది. ఏదన్నా ఇక్కడ కూడా మనం చూస్తూ ఉన్నాం, మనం అందుబాటులో ఉంటున్నాం, అన్ని విధాలుగా పేద ప్రజలందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నాం. దాదాపుగా పదివేల మంది పట్టాలు ఇచ్చినాం. రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి పట్టాలు కూడా దాదాపు ఏడున్నర వేల పట్టాలు వాళ్ళకి అందజేసినాం. టిడ్కో ఇంటి కూడా ఫ్రీగా ఇచ్చినాం. ఏ రకంగా కూడా వచ్చిన వాళ్ళు కూడా ఏది లేదనుకోకుండా సహకారం ఇచ్చిన పరిస్థితి మనం చేసినాం. చాలామంది డెవలప్మెంట్ చేసినాం. ఏదున్నా మన వాళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇప్పిస్తాం. ఎందుకంటే ఇబ్బందుల్లో ఉంటారు, బాధపడుతూ ఉంటారు, పేదోళ్ళు అంతే వచ్చినా అని చెప్పేసి పార్టీలకు అతీతంగానే పనిచేసినాం. ఇంత చేసినా ఈరోజు మరి ఏమైందో తెలియదు కానీ రాష్ట్రం అంతా కూడా ఇదే పరిస్థితి ఉందని చెప్పేసి కూడా మనం చూసినాం నిన్ననే.